ఈ వారం గ్రహబలం అనుకూలంగా లేదు. వాగ్వివాదాలు జరగకుండా జాగ్రత్త వహించండి. ఒక సమాచారం మిమ్మల్ని ఆందోళనకు గురిచేస్తుంది. సమయానికి ఏదో ఒక విధంగా ధనం సర్దుబాటు అవుతుంది. ఖర్చులు అదుపులో ఉంచుకోండి. శివారాధన మీకు మంచి చేస్తుంది. లక్కీ కలర్ నీలం, లక్కీ నెంబర్ తొమ్మిది. ఈ వారం గ్రహబలం సామాన్యం. ఉద్యోగులు పనిపై శ్రద్ధ వహించండి. అధికారుల ఆగ్రహానికి గురయ్యే అవకాశం ఉంది, జాగ్రత్త. పెట్టుబడులకు మంచి కాలం. స్పెక్యులేషన్లకు దూరంగా ఉండండి. రియల్ ఎస్టేట్ వారికి అనుకూలం. విద్యార్థులు శ్రద్ధ వహించండి. గణపతికి గరిక పూజ శుభాలు చేకూరుస్తుంది. లక్కీ కలర్ ముదురు ఆకుపచ్చ, లక్కీ నెంబర్ తొమ్మిది. ఈ వారం బుధుడి శుభదృష్టి మీ పైన ఉంది. పనుల్లో అనుకూలత ఉంటుంది. వ్యాపారులకు శుభకాలం. ధనలాభం సూచితం. భూములపై పెట్టుబడులకు మంచి కాలం. బంగారం కొనుగోలు చేసే అవకాశం. విద్యార్థులకు పోటీ పరీక్షలకు అనుకూలమైన సమయం. సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆరాధన శుభాలనిస్తుంది. లక్కీ కలర్ ఎరుపు, లక్కీ నెంబర్ ఆరు. ఈరోజు చంద్రుడి శుభదృష్టి వల్ల మీకు అనుకూలంగా ఉంది. మీ మాటకు విలువ పెరుగుతుంది. ఉద్యోగులకు అనుకూలం. ధనలాభం సూచితం. పెండింగ్లో ఉన్న పనులు పూర్తవుతాయి. వ్యాపారులకు కొత్త అవకాశాలు కనిపిస్తాయి. దుర్గరాధన మీకు చాలా శుభాలనిస్తుంది. లక్కీ కలర్ లేత పసుపు, లక్కీ నెంబర్ ఆరు. రవి అనుకూలత వల్ల వ్యాపారులకు శుభకాలం. శని దృష్టి వల్ల పనులు మందకొడిగా జరిగిన ఆర్థిక లాభాలున్నాయి. భూములపై పెట్టుబడులకు అనుకూలమైన కాలం. ఒక శుభవార్తను వింటారు. ఆరోగ్యంపై శ్రద్ధ అవసరం. గోవులకు ఆహారం అందించండి. వెంకటేశ్వరస్వామికి తులసి మాల సమర్పించండి. శుభాలు జరుగుతాయి. లక్కీ కలర్ పసుపు, లక్కీ నెంబర్ ఒకటి. ఈరోజు మీకు గ్రహబలం చాలా అనుకూలం. ఉద్యోగులకు పని ప్రదేశంలో గుర్తింపు, విలువ పెరుగుతాయి. మీ మాటకు చెల్లుబాటు అవుతుంది. ఆర్థికంగా కలిసివచ్చే కాలం. పెట్టుబడులకు అనుకూలం. అవకాశాన్ని అందిపుచ్చుకోండి. విందు వినోదాల్లో పాల్గొంటారు. వ్యాపారులకు అనుకూలం. గణపతి ఆరాధన శుభం. లక్కీ కలర్ తెలుపు, లక్కీ నెంబర్ మూడు. ఈరోజు మీ పైన పాక్షిక గ్రహబలం ఉంది. పనుల్లో జాప్యం సంభవం. అనుకోని ఇబ్బందులు ఎదురయ్యే అవకాశం. ఉద్యోగులకు మాత్రం అనుకూలం. మీ పనికి గుర్తింపు లభిస్తుంది. వ్యాపారాలు జాగ్రత్త వహించండి. టాక్స్ వ్యవహారాల్లో ఇబ్బందులు సూచితం. శివాలయ సందర్శన మీకు మంచి చేస్తుంది. లక్కీ కలర్ నలుపు, లక్కీ నెంబర్ ఏడు. ఈరోజు కుజుడి దృష్టి మీ పైన ఉంది. అనేక విధాల ఆర్థిక లాభాలు కనిపిస్తున్నాయి. మీరు తలచిన పనులు జరుగుతాయి. భూములపై పెట్టుబడులకు అనుకూలం కాదు. ఆరోగ్యం విషయంలో కొంచెం ఇబ్బంది కనిపిస్తుంది. విద్యార్థులు శ్రద్ధ వహించాలి. తల్లిదండ్రుల ఆరోగ్యం జాగ్రత్త. సుబ్రహ్మణ్యేశ్వర స్వామికి ఎర్రటి పూలతో పూజ చెయ్యండి. శుభాలు కలుగుతాయి.
లక్కీ కలర్ ముదురు ఎరుపు. లక్కీ నెంబర్ ఎనిమిది. ధనస సుగురుడి శుభ దృష్టి వల్ల మీకు అనేక శుభ ఫలితాలు కనిపిస్తున్నాయి. వృత్తి పనివారికి, అకౌంటెంట్లకు, టీచర్లకు మంచి కాలం. వ్యాపారులకు లాభాలు సంభవం. పెట్టుబడులు పెట్టడానికి మంచి రోజు. స్టాక్స్లో పెట్టుబడులు కలిసి వస్తాయి. మానసికోల్లాసం కలుగుతుంది. విష్ణు సహస్రనామాలు జపించండి. శుభఫలితాలున్నాయి. లక్కీ కలర్ పసుపు. లక్కీ నెంబర్ ఐదు. శని వక్రదృష్టి వల్ల మీకు పనుల్లో ఇబ్బందులు ఎదురయ్యే అవకాశాలున్నాయి. ఈరోజు డబ్బుకు కొంచెం ఇబ్బంది ఎదుర్కొనే అవకాశం ఉంది. వ్యాపారులకు అంతగా అనుకూలం కాదు. అనుకోని ధన నష్టాలు కలిగే అవకాశం. స్పెక్యులేషన్లకు దూరంగా ఉండండి. విద్యార్థులు శ్రద్ధగా చదవవలసిన కాలం. శివారాధన మీకు మంచి చేస్తుంది. లక్కీ కలర్ నీలం. లక్కీ నెంబర్ మూడు. శని తీవ్ర దృష్టి ప్రభావం ఉన్నప్పటికీ మీకు ఈరోజు గ్రహబలం అనుకూలంగానే ఉంది. ఉద్యోగులకు శుభకాలం. ఈరోజు ప్రమోషన్లకు అవకాశం. అధికారుల మెప్పు పొందుతారు. బోనస్లు, ఇంక్రిమెంట్లకు అవకాశం. విందు వినోదాల్లో పాల్గొంటారు. పిల్లల విషయంలో ఒక శుభవార్త వింటారు. వ్యాపారులకు ఒక వార్త ఇబ్బంది పెడుతుంది. టాక్స్ అధికారులతో జాగ్రత్తగా ఉండండి. వెంకటేశ్వరస్వామికి తులసి మాల సమర్పించండి. మీకు అనుకూలతలు పెరుగుతాయి. లక్కీ కలర్ తెలుపు. లక్కీ నెంబర్ మూడు. ఈరోజు మీ పైన గురువు శుభదృష్టి వల్ల మీకు సమాజంలో గౌరవ ప్రతిష్టలు లభిస్తాయి. రాజకీయ నాయకులకు పదవీ యోగం. వ్యాపారులకు అనేక విధాల ధనలాభం కనిపిస్తుంది. బంగారంపై పెట్టుబడులకు అనుకూలం. వాహనాలు కొనుగోలు చేస్తారు. భూములపై పెట్టుబడులకు అనుకూలం. లక్కీ కలర్ పసుపు. లక్కీ నెంబర్ తొమ్మిది.